ఆయన పాస్పోర్ట్ లేదు, సిటిజన్షిప్ లేదు. మరి మీరు వెళ్ళి ఆయన ఉంటున్న ఇంటికి తలుపు ఎలా కొట్టారు?
అంటే మాకున్న సోర్సెస్, మాకున్న దాన్ని బట్టి మన ఆయనని మానిటర్ చేసి ట్రాక్ చేసి చేసినామండి.
వెళ్ళి తలుపు కొడితే ఏమన్నాడండి?
తీయలేదు, చాలాసేపు వరకు తీయలేదు. అతను మార్నింగే వచ్చాడు. మేము ఇమీడియట్గా అంటే ఒక 1-2 అవర్స్లోనే లొకేషన్స్ ట్రాక్ అంటే అతన్ని ట్రాక్ చేసి పోయినాము. పోయిన తర్వాత తలుపు కొడితే అతనికి ఒక సెన్స్ అయినట్టుంది. చాలాసేపు తలుపు తెలవలేదు. ఆ లోపల కొడితే డాటా అంతా వాపప్ చేశాడు. సో దాని తర్వాత తలుపు తీశాడు. ఇంకా గట్టిగా కొట్టేసరికి సెక్యూరిటీ వాళ్ళు కొద్దిగా అక్కడ మేనేజ్మెంట్ తోటి తీశాడు. తీసిన తర్వాత ఆ ల్యాప్టాప్స్ కూడా హైడ్ చేశాడు. అక్కడ బాత్రూంలో అక్కడ పైన పెట్టేశాడు. అక్కడ హైడ్ చేసి మొత్తం సర్చ్ చేసి ల్యాప్టాప్స్, హార్డ్ డిస్క్లు, సిపియూలు, మొబైల్ ఫోన్స్, అతన్ని చెక్ బుక్స్, అతనికి ఎన్ఆర్ఈ అకౌంట్, ఎన్ఆర్ఐ అకౌంట్ రెండు ఉన్నాయి. Cheque books, cards, debit cards, credit cards మొత్తం అంతా రికవరీ చేసినాం.
అచ్చా! ఆయనతో పాటు ఎవరున్నారు ఇంట్లో అప్పుడు?
ఒక్కడే, సింగిల్ Own flat.
ఓన్ ప్లాట్ అది? ఆహా! షాక్ అవ్వలేదా ఆయన?
ఎవరు అతను అంటే షాక్ అయ్యాడు. దేనికోసం వచ్చారు అని అంటే ట్యాక్స్ ఏమైనా ఎగ్గొడుతున్నాను, ట్యాక్స్ కోసం వచ్చారని అదని అనుకున్నాడు. దాని తర్వాత కొంచెం మేము మాట్లాడే దాన్ని పట్టుకొని అనుకున్నాడు.
అంటే జీఎస్టీ ఆఫీసర్స్ అనుకున్నాడా?
దాని తర్వాత ఆయనకు ఒక అర్థమైపోయింది అనమాట.
అంటే జీఎస్టీ ఆఫీసర్స్ అనుకున్నాడా ముందు?
జిఎస్టీ ఆఫీసర్స్ అనుకుని తీయలేదు అని అంటాడు ఆయన.
మిమ్మల్ని చూసాక మాట్లాడాక ఏమన్నాడండి?
మాట్లాడక ఆయనకు అర్థమైపోయింది. అర్థమైపోయి ఇంకా చెప్పాడు, ఆశ్చర్యపోయాడు, చెప్పాడు.
ఆశ్చర్యపోయాడా?
ఇంకా అంటే చెప్తున్నాడు ఆయన, అంటే నేను అన్న అంటే మనం ఇంతకుముందు పెట్టిన ప్రెస్ మీట్లు కానీ ఈ పైరసీ దాని గురించి మొత్తం న్యూస్ అతనికి ఉంది, అండర్స్టాండ్ ఉంది, ఒక సినిమా ఒక పిక్చర్ ఉంది ఆయనకి ఆయన మైండ్లో.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అతను ఫస్ట్లో అనుకున్నాడు, బట్ దాని తర్వాత ట్యాక్స్ ఆఫీసర్స్ ఏమో అనుకున్నాడు అని అంటున్నాడు. బట్ ఎంతవరకు అది వాస్తవం తెలియదు. బట్ అతని తర్వాత ఒక 15 నిమిషాలు మనం మాట్లాడిన తర్వాత ఒక అండర్స్టాండ్ అయితే అయింది.
హ్మ్.
దాని తర్వాత మేము రివీల్ చేసినాం. ఇంకా
మీరు రివీల్ చేశారు. అప్పుడు పారిపోవడానికి దీనికి ప్రయత్నం చేయలేదా?
లేదు లేదు పారిపోవాలి అంటే మనం ఉన్నాం కదా, చాలామంది ఉన్నాం కదా, స్కోప్ లేదు.
అంటే అడ్మిట్ చేశాడండి?
అడ్మిట్ చేసాడు.
ఓకే. సాధారణంగా సిటిజన్షిప్ క్లాన్స్ లేని ఎలాగొచ్చాడండి ఇక్కడికి మరి?
ఏంటి అర్థం కాలేదు.
ఇండియన్ సిటిజన్షిప్ లేదు, పాస్పోర్ట్ లేదు,
ఎక్కడైనా తిరగచ్చు కదా మనం వీసా మీద, అంతే.
వీసా మీద వచ్చాడా?